హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. నిన్ననైతే పొద్దున లేవగానే ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇంకా తర్వాత అయితే పిల్లల కోసం బాదం అయితే తీసిస్తున్నానండి. ఇంకా ఈ రోజు అయితే అంటే నిన్న నైట్ బాదం అయితే ఎక్కువనే నానబెట్టానండి, చూసుకోలేదు. ఇంకా చేతికి ఎన్ని వస్తే అన్ని తీసి అయితే నానబెట్టాను. ఇంక ఇప్పుడు చూసేసరికి చాలా అనిపించాయండి, అనవసరంగా ఇన్ని నానబెట్టానే అనేసి అనుకున్నాను. ఫస్ట్ అయితే బాబుకి ఇచ్చేసానండి. దాని తర్వాత అయితే మా పాప కోసం తీస్తున్నాను. ఇంకా మా పాప కూడా బౌల్లోనే పెట్టివ్వమంటే సరే తెచ్చుకోమంటే ఇంకా తనైతే బౌల్ తెచ్చుకుంటుందండి. నేను ఈ లోపు అయితే తీస్తున్నాను. సో పిల్లలిద్దరికీ అయితే చెరీ ఫోర్ ఫైవ్ అలా ఇచ్చేసానండి. ఇంకా మా పిల్లల డే అయితే వీటితోనే స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క రోజు మర్చిపోతే అయితే ఇంకా వాళ్ళు పొద్దున్నే లేవగానే అడుగుతున్నారండి బాదం లేదా అనేసి. ఇంకా మా పాపకైతే చెప్తే అర్థం చేసుకుంటుంది, లేవు నాన్న రేపు అంటే రేపు నానబెడతాను నేను మర్చిపోయాను అంటే అవునా అనేసి అంటది. కాకపోతే బాబు మాత్రం అస్సలు ఊరుకోడండి. సో అందుకనేసి రోజు గుర్తుంచుకొని అయితే నానబెడుతున్నాను. ఇంకొకొక్క రోజు కావాలనే నేనే స్కిప్ చేస్తున్నానండి, మరీ డైలీ తినడం ఎందుకులే అనేసి అయితే. ఇంక ఇక్కడైతే పాపకు కూడా బౌల్లో పెట్టివ్వమంటే పెట్టిచ్చేసానండి. ఇట్లా రెండుగా చేస్తే అంటే పిల్లలకు చూస్తే చాలా కనిపిస్తాయి కదా, సో అందుకనేసి మధ్యలోకి అయితే స్ప్లిట్ చేసి ఇచ్చేస్తున్నానండి. అంటే మెయిన్గా బాబుకి ఏంటంటే తినడం రావట్లేదు అనేసి అలా ఇస్తున్నాను. పాపకేమో ఇంకా చూడడానికి చాలా కనిపిస్తాయి అనేసి అలా ఇచ్చి అంటే ఇచ్చేసానండి. ఇద్దరికి అయితే మొత్తానికి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు తింటూ ఉంటే నేనైతే స్టవ్ మీద ఒక సైడ్ అయితే ఎగ్స్ పెట్టానండి. సో ఇంకా ఇంకొక సైడ్ ఏమో దోశలు వేయడం స్టార్ట్ చేశాను. దోశ పిండి అయితే ఈరోజు కొంచెమే ఉందండి. సో అందుకనేసి కొంచెం దోశలు ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అయితే బ్రేక్ఫాస్ట్కి సరిపోతాయి అనేసి అయితే ఇంకా ఒక సైడ్ అయితే ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. ఇంకా దోశలు అయితే పిల్లల కోసం వేస్తున్నానండి. బాబుకైతే ఆల్రెడీ ఓట్స్ తినిపించేశాను. సో నైట్ తినట్లేడని చెప్తున్నాను కదా, ఇంకా పొద్దున్న లేవగానే తనకు ఆకలేస్తుంది. ఇంకా పాలలో ఓట్స్ వేసి ఇలా ఇస్తున్నానండి. ఈ ఓట్స్ ఏమో అంటే తింటే మాత్రం మధ్యాహ్నం టైంలో అన్నం సరిగా తినట్లేదండి. ఈ మధ్యలో అయితే చాలా అవాయిడ్ చేశాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపు మళ్ళీ ఆకలిస్తుందేమో అనేసి ఇంకా టూ డేస్ నుంచి అయితే ఓట్స్ పెడుతున్నానండి. ఈ ఓట్స్ పెట్టినప్పుడు అయితే నిజంగా నాకు తేడా కనిపిస్తుందండి. ఓట్స్ తిన్న రోజైతే అన్నం అస్సలు సరిగా తినట్లేదు. అందుకనేసి ఇంకా మళ్ళీ టూ డేస్ పెట్టేసి ఆపేయాలనేసి ఫిక్స్ అయిపోయానండి. ఇంకా ఓట్స్ కవర్ తీసి ఎక్కడైనా మా బాబుకు కనిపించని చోట పెట్టాలండి. అది కనిపించింది అనుకో ఇంకా అదే తింటా అనేసి ఒకటే గోల చేస్తూ ఉంటాడండి. ఇంక ఇక్కడైతే దోశలు అంటే దోశ పిండి కొంచెమే ఉంటే దాన్ని అడ్జస్ట్ చేసి అయితే వేసాను. పిల్లలిద్దరికీ అయితే చెరొక దోశ ఇచ్చేసానండి. ఇంక ఇది మా హస్బెండ్ కోసం అండి. చూడండి, ఒక దోశ, ఇంకొకటి చిన్న దోశ, అలాగే ఒక బాయిల్డ్ ఎగ్, ఇంకా కొన్ని బాదం, ఇంకా చట్నీ అయితే పెట్టించేసానండి. ఇలా ప్లేటింగ్ చేసి ఇవ్వడం అంటే నాకు చాలా ఇష్టం అండి. కాకపోతే రోజు అయితే అలా వీలు కాదండి. సో వీలైనప్పుడు అయితే అలా ప్లేటింగ్ చేసి మా హస్బెండ్కి అయితే ఇస్తాను. ఇంకా తనకైతే బ్రేక్ఫాస్ట్ అలా పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే రైస్ కడిగేస్తున్నాను. సో నేనైతే ఫ్రెష్ అయ్యి కూడా వచ్చేసానండి. ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకుందామంటే పిల్లలు అయితే పడుకోవట్లేదండి. చెప్పాను కదా ఈ మధ్యలో పిల్లల టైమింగ్స్ మొత్తం అటు ఇటు అయిపోయాయి. అందుకనేసి ఇంకా వాళ్ళు పడుకునేలా లేరనేసి ఇంకా నేనైతే నా పని కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఒక సైడ్ రైస్ కడిగి పెట్టేశాను కదా, ఇంకొక సైడ్ అయితే ఈరోజు పప్పు అంటే మామిడికాయ పప్పు చేద్దామనేసి పప్పు కూడా కడిగి పక్కన పెట్టుకుంటున్నానండి. పప్పు నానబెట్టి వండుకుంటే చాలా మంచిది. సో అందుకనేసి పప్పు అయితే నానబెడదామనేసి కుక్కర్లో వేసి రెండు మూడు సార్లు మంచిగా కడిగి వాటర్ పోసి పక్కన పెట్టేశానండి. సో నేను నా పని చేసుకుంటుంటే మా husband అయితే ఈ రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకొని ఇంకా తనైతే తన సర్టిఫికెట్స్ అన్నీ కరెక్ట్ చేసుకుంటున్నారండి. అంటే అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇంకా ఆర్డర్ వైజ్గా అలా అయితే పెట్టుకుంటున్నాడండి. మా హస్బెండ్కి అయితే certificate verification ఉంది. సో దానికోసం అయితే మొత్తం అన్నీ సెట్ చేసుకుంటున్నాడండి. ఇంకా ఆ రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకుంటే పిల్లలు కూడా వెళ్ళలేదండి. సో ఇంకా నేను ఇప్పుడు అంటే మా husband ఏం చేస్తున్నారా అనేసి చూపిద్దామనేసి వెళ్తే ఇంక అప్పుడు మా బాబు కూడా వచ్చాడండి. పిల్లలు ఉంటే ఏంటంటే ఇలాంటి పనులు చేసేటప్పుడు అంత కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారండి. సో అందుకనేసి తనైతే పొద్దున్నే మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడికి దీపారాధన చేసేసి ఆ రూమ్లోకి అయితే వెళ్ళాడండి. వెళ్ళిన కాసేపటికి వెబ్ ఆప్షన్స్ కూడా ఇచ్చేసాడండి. మొన్నటి నుంచి అసలు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఇవ్వాలి అనేసి చూస్తున్నాడు. ఇంకా నిన్న ఫ్రైడే కదండి. సో అందుకనేసి ఇంకా మంచిగా ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టుకొని దాని తర్వాత అయితే ఇంకా వెబ్ ఆప్షన్స్ ఇచ్చాడండి. ఆన్లైన్లోనే ఇవ్వడం. సో అందుకనేసి ఫోన్లోనే తనైతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసాడు. దాని తర్వాత అయితే సర్టిఫికేట్స్ అన్నీ కరెక్ట్గా పెట్టుకుంటున్నారండి. కొన్ని ఫిల్ చేసే ఫామ్స్ ఉంటే అవన్నీ కూడా మంచిగా ఫిల్ చేసి ఆర్డర్ వైజ్ అయితే పెట్టుకున్నారు. ఇంకా ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అవన్నీ కూడా బ్యాగ్లో అయితే నీట్గా సర్దుకున్నాడండి. పిల్లలు ఉంటే కన్ఫ్యూజ్ చేస్తారని మెయిన్గా అయితే పిల్లలు ఆ రూమ్లోకి వెళ్ళరని ఆ రూమ్లో డోర్ పెట్టుకొని ప్రశాంతంగా అన్నీ చేసుకున్నారండి. ఇంకా మా husband ఆ పని చేసుకుంటూ ఉంటే నేనైతే పిల్లలకి టీవీ పెట్టించేసి బిల్డింగ్ పైకి వచ్చానండి. బట్టలు ఎండేద్దామనేసి చాలా రోజులు అవుతుంది బిల్డింగ్ పైకి వచ్చి అయితే. అసలు ఈ మధ్యలో అయితే పైన బట్టలే ఎండేయలేదండి. ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది కదా, సో పైకి రావడానికి అంత వీలు కాలేదు. కాకపోతే ఈ మధ్యలో మబ్బు చేస్తుందండి కొంచెం. ఇంకా కిందేస్తే ఏంటంటే సరిగ్గా బట్టలు ఎండట్లేదు, అందుకనేసి పైకి వచ్చాను. పైన అయితే మా హస్బెండ్తో మొన్ననే ఒక కొత్త దండం కట్టించానండి. ఇంకా ఆ దండం మీద అయితే బట్టలు ఎండేస్తున్నాను. ఒక సైడ్ నుంచి ఫుల్గా గాలి వస్తుందండి. ఇంకా ఇంకొక సైడ్ నుంచి ఏమో మొత్తం అంటే హ్యూమిడిటీ తేమలా ఉందండి. మస్తు ఉడకబోస్తుంది. ఇంకా వెదర్ ఏమో కూల్గానే ఉంది. కాకపోతే అంటే వేడి వేడిగా అనిపిస్తుందండి. ఉండడం కూల్గానే ఉన్నా కానీ అంటే వాతావరణంలో తేమ ఎక్కువగా అయిపోయి అలా అనిపిస్తూ ఉందండి. సో మొత్తానికైతే నేను బట్టలన్నీ ఎండేసి కిందికైతే వచ్చేసానండి. పప్పు కూడా నానిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్ అలా అవుతుంది నానబెట్టి. సో ఇంక ఇప్పుడు దాంట్లోకి అయితే పచ్చిమిర్చి అలాగే ఒక మామిడికాయ ఇంకా కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. మామిడికాయ అయితే కట్ చేసి వేసానులేండి. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేస్తాను. వేసి కుక్కర్ మూత పెట్టేసి అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేశానండి. మా husband అయితే వన్ ఓ క్లాక్ వరకు వెళ్ళిపోతా అన్నారు హైదరాబాద్కి అయితే. సో అందుకనేసి తొందరగా అయితే వంట ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా మా బాబు చూడండి ఇంకొచ్చి ఎత్తుకోమనేసి ఏడుస్తున్నాడు. ఇద్దరము మా పనిలో మేము ఉన్నాం కదండి. సో అందుకనేసి బాబుకి బోర్ కొట్టినట్టుంది, ఇంకా వచ్చి ఏడుస్తూ ఉంటే ఇక్కడైతే ఎత్తుకున్నానండి. అంటే పప్పు కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి బాబుని ఎత్తుకున్నాను. ఇంకా ఎత్తుకున్నానని హ్యాపీనెస్లో ఎలా కిస్ చేస్తున్నాడు చూడండి. ఇంక ఇక్కడైతే తన గోరింటాకు చూపించమంటే చూపిస్తున్నాడు. ఫైవ్ మినిట్స్ కూడా ఉంచుకోలేదండి. అయినా కానీ బాగా పండింది కదండి ఫైవ్ మినిట్స్కే. నాకైతే బాగా నచ్చింది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే అయిపోతుండే అనిపించిందండి. ఇంకా నాది చూడండి, బోల్ తోమేసరికి కొంచెం పోయింది కూడా. సో నాకైతే చేయి చూసుకుంటే మంచిగా అనిపిస్తుందండి. చాలా రోజుల తర్వాత పెట్టుకున్నాను గోరింటాకు అయితే. సో ఇంక ఇక్కడ మా బాబుతో అయితే కాసేపు టైం స్పెండ్ చేశాను. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడండి. సో భలే క్యూట్ క్యూట్గా మాట్లాడుతున్నాడు. నాకైతే ఆ మాటలు బాగా నచ్చుతున్నాయి. యాక్చువల్లీ రియల్ వాయిస్ పెడదాం అనుకున్నాను, కాకపోతే ఇంకొక సైడ్ టీవీ నడుస్తుందండి. ప్రతిసారి ఇంట్లో ఇదే సమస్య అండి. నేను రియల్ వాయిస్ పెడదాం అనుకొని షూట్ చేస్తాను, కాకపోతే వెనకాల టీవీ సౌండ్ వస్తూ ఉంటుంది. సో అందుకనేసి ప్రతిసారి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తానండి. సో ఇంక ఇక్కడ మా బాబు కొన్ని కొన్ని మాటలు అంటున్నాడండి. సో మీకు అవి లిప్ రీడింగ్లో అర్థమైపోతూ ఉంటాయి చూస్తే అయితే. ఇంకా ఇటు చూడు చూడు అనేసి అంటే అస్సలు చూడట్లేదండి, తనకు సిగ్గుపడుతున్నాడు. ఇంకా పడుకున్నాడండి సైలెంట్గా అయితే. ఇంకా నేను బాబుని తీసుకెళ్ళి మళ్ళీ హాల్లో దింపేసి వచ్చానండి. ఎందుకంటే కుక్కర్ సౌండ్కి మా బాబు భయపడతాడు. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే కుక్కర్ విజిల్స్ కూడా వచ్చాయండి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాకైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. రైస్ కూడా పెట్టేశానండి స్టవ్ మీద అయితే. ఇంకా అన్నం కూడా అయిపోయింది. తర్వాత అయితే కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయాక ఇంకా మూత ఓపెన్ చేసుకోవాలండి. ఇంక ఇక్కడైతే వాటర్ బాటిల్స్లో అయితే వాటర్ నింపుతున్నానండి. బాటిల్స్ అన్నీ అయితే నీట్గా తోమేశాను. సో అవి ఎందుకంటే బయట ఇట్లా పట్టుకుంటాం కదండి, పిల్లలు ఇష్టం ఉన్నట్టుగా పట్టుకుంటున్నారు. మొత్తం బాటిల్స్ అన్నీ జిడ్డు జిడ్డు అయిపోతున్నాయండి. అంత క్లీన్ చేసినా క్లీన్ చేయనట్టే ఉంటున్నాయి. సో అందుకనేసి మళ్ళీ నీట్గా అయితే సోప్ పెట్టి క్లీన్ చేస్తానండి. అంటే లోపల సోప్ పెట్టలేదులేండి, లోపలైతే కొంచెం నీట్గా బ్రష్తో అయితే క్లీన్ చేశాను. బయట మాత్రం సోప్ పెట్టి క్లీన్ చేశానండి. లోపల సోప్తో క్లీన్ చేస్తే మొత్తం ఆ సోప్ స్మెల్లే వస్తుంది. సో అందుకనేసి లోపలైతే అలా క్లీన్ చేయలేదండి. కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేస్తే లోపల క్లీన్ అయిపోతుందండి. బయట మాత్రం మనం ఇంకా విమ్ లిక్విడో సోపో ఏదైనా పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా అన్ని బాటిల్స్లో అయితే వాటర్ నింపేసి ఇంకా మూతలు పెట్టేసి అన్ని హాల్లో అయితే అక్కడ రెండు అక్కడ రెండు పెట్టేశానండి. ఇంకా ఎక్కడ తాగాలనిపిస్తే అక్కడ తాగొచ్చు అనేసి. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది కదా, మూత అయితే తీసేసానండి. తీసేసి దీంట్లో అయితే కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. ఈ రోజు అయితే పప్పు కర్రీ అంత టేస్టీగా అయితే రాలేదండి, ఎందుకో ఏమో. ఆ పప్పు అంటే మామిడికాయ కూడా ఎక్కువ పుల్లగా లేదు, దానివల్ల అయితే ఎక్కువ టేస్టీగా అనిపించలేదండి. ఇంక ఇక్కడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం వేసుకుందామంటే అవి కొంచెం ఎక్కువగానే అయ్యాయండి. సో మొత్తాన్ని అయితే కలుపుకుంటున్నాను. కాసేపు అయితే దీన్ని స్టవ్ మీద పెట్టానండి దగ్గర పడే వరకు అయితే. ఇంకా పప్పు పోపు పెట్టుకోవడం కోసం అయితే వెల్లుల్లి రెబ్బలు అవి కూడా ఒలిచి అయితే పక్కన పెట్టుకున్నాను. మీకు పక్కన బౌల్లో చూస్తే కనిపిస్తాయి. సో అవన్నీ కూడా పెట్టుకున్నానండి. ఇంక ఇప్పుడైతే పప్పుని ఇంకొక స్టవ్ మీద పెట్టుకున్నాను. ఈ స్టవ్ మీద అయితే పప్పు పోపు పెడదామనేసి చేస్తున్నానండి. ఇంకా ఆయిల్ ఏంటి అలా ఉందనుకోకండి, మొన్న బ్రౌన్ ఆనియన్స్ వేయించాను కదా, సో ఆయిల్ అయితే అలా అయిపోయిందండి. ఇంకా అదే ఆయిల్లో అయితే ఇప్పుడు పోపు పెడుతున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అయితే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు అలాగే ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా పప్పులో వేసే ఎండుమిరపకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎండుమిరపకాయలు అనే కంటే దాంట్లోకి వచ్చే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అన్నంలో కలుపుకున్నప్పుడు అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో అందుకనేసి ఒక త్రీ ఫోర్ అయితే వేస్తానండి.
ఇంకా దాని తర్వాత అయితే కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. వేసి అంతా ఒకసారి కలుపుకొని అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం పసుపు వేసుకొని ఇంక ఈ పోపుని తీసుకెళ్ళి పప్పులో అయితే యాడ్ చేస్తానండి. పెద్దగా సౌండ్ ఏం రాలేదు, పోపు వేసినప్పుడు అయితే కొంచెం తుస్సుమని సౌండ్ అయితే వచ్చిందండి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, పోపు అయితే దీంట్లోకి వేసేసి ఇంకా దీన్ని మళ్ళీ ఈ స్టవ్ మీద పెట్టానండి కాసేపు ఉడికిద్దామనేసి. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా మా husband ఏమో తనకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ పెట్టుకున్నాడండి. ఇంకా బట్టలు ఉంటాయి కదా, అవి తను పెట్టుకోలేడు కదా, సో బట్టలు అయితే నేను పెడుతున్నానండి. తనకి ఏమేమి కావాలి అనేసి అన్నీ తీసి అయితే ఇక్కడ పెట్టేసాము. పెట్టి ఇంక ఇప్పుడైతే బ్యాగ్లో పెడుతున్నానండి. వన్ డేనే అండి అక్కడ ఉండేది, సో అందుకనేసి ఒకటే జత బట్టలు ఎక్కడ అనేసి మీకు డౌట్ రావచ్చు. హస్ మా husband అయితే certificate verification కోసం హైదరాబాద్ వెళ్తున్నాడండి. సో యాక్చువల్లీ సర్టిఫి certificate verification అంటే ఈ రోజు ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా ఈ రోజు అండి. కాకపోతే మా husband అయితే ఇంకా నిన్ననే వెళ్ళిపోయారండి.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో ఇంక ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అవుతుందండి. ఇప్పుడే నా వీడియో ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలిద్దరు అయితే పడుకున్నారండి. సో ఇంకా మా husband ఏమో హైదరాబాద్కి వెళ్ళిపోయారండి. ఫుల్గా ఉబ్బరిస్తుందండి. ఈ రూమ్లో కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అయితే ఫుల్గా స్వెట్ కూడా వచ్చింది. అంటే ఫ్యాన్ వేసుకోలేదు, సో అందుకనేసి ఇంకా డోర్ పెట్టుకునేసరికి ఫుల్గా ఉబ్బరిచ్చి ఇంకా తడిచిపోయానండి. కాకపోతే వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే నేను కూడా వెళ్ళి పిల్లలతో పాటు కాసేపు రెస్ట్ తీసుకుంటానండి. ఇంకా నిన్న గోరింటాకు పెట్టుకున్నాను కదండి, ఎలా పండిందో చూడండి. సో నాకైతే ఎక్కువగా పండదండి గోరింటాకు అయితే, ఇంతే ఎంతసేపు ఉంచుకున్నా కానీ ఇంతకంటే ఎక్కువైతే పండదు. కొంతమందికి అయితే మంచిగా రెడ్గా పండుతుంది, కొంతమందికి ఏమో బ్లాక్ అయిపోతుంది తొందరగా. సో నాకైతే ఈ కలరే వస్తుందండి. ఇంకా కొంచెం ఎక్కువ వచ్చింది కానీ బోళ్ళు అవన్నీ తోమేసరికి కొంచెం పోయిందండి. ఇంకా సో ఫుల్గా ఉడకపోస్తుంది. ఈరోజు కూడా వీడియో అయితే ఫైవ్ ఓ క్లాక్ వరకు పెడతానండి నెమ్మదిగా. ఇంక ఇప్పుడే ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మీరేం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫుల్గా జలుబు ఉందండి, మాట్లాడుతుంటే అయితే కొంచెం ముక్కు అంటే మాట్లాడడానికి సరిగా రావట్లేదండి. ఇంకా మా husband వెళ్ళిపోయారు కదా పిల్లలతో, అయితే నేను ఇంకా ఎలా ఉంటుందో ఏమో అండి చూడాలి. నైట్ టైంలో అయితే ఇంకా మా తమ్ముని రమ్మంటాను, లేదంటే నాకు ఒక్కదానికి భయం అవుతుందండి, ఎప్పుడు ఉండలేదు నేను ఒక్కదాన్ని. సో అందుకనేసి ఇంకా మా తమ్ముడిని అయితే రమ్మంటానండి.
ఇంక ఇక్కడైతే మాట్లాడుతూ ఉంటే గొంతు నొప్పిలేస్తుందండి, మొత్తం నత్తిలా వస్తుంది. సో అందుకనేసి ఇంక ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా నేనైతే వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని వెళ్ళి కాసేపు అయితే పడుకున్నానండి. దాని తర్వాత అయితే ఇది ఈవినింగ్ టైం అండి. చూడండి పిల్లలు అయితే ఇల్లు మొత్తం ఎలా చేశారో, ఇంకా ఈ బొమ్మలు ఇవన్నీ అయితే ఎలా పడితే అలా ఉన్నాయండి. సో ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే సర్దుతున్నాను. ఇవన్నీ ఎక్కడివక్కడ సర్ది అయితే ఇల్లు కూడా ఊడవాలండి. ఇంకా మొత్తం మా పాప అయితే బయట ఆకులు అవన్నీ తీసుకొచ్చి అయితే ఇంకా వాటిని చిన్న కత్తిపీటతో అయితే కట్ చేస్తుందండి. కత్తిపీట అంటే వాళ్ళు ఆడుకునే కత్తిపీట అండి. సో దాంతో అయితే మొత్తం కట్ చేసి ఇంకా వంటలు ప్రిపేర్ చేస్తుందండి. దానివల్ల అయితే ఇల్లు ఫుల్గా మెస్సీ అవుతుంది. ఇంక ఇక్కడ చూడండి మా పాప అయితే నిన్న పని చేసుకుంటుంటే ఎలా గారాబం చేస్తుందో ఇంకా నా దగ్గరికి వచ్చి అయితే. సో ఎప్పుడైనా నేను ఖాళీగా ఉన్నప్పుడు అంటే మా బాబు నా దగ్గర లేనప్పుడు మా పాప అయితే ఇలా రావడానికి ట్రై చేస్తుందండి. నాకైతే అప్పుడు మా పాపను చూస్తే జాలీగా అనిపిస్తుంది, పాపం నన్ను చాలా మిస్ అవుతుంది అనే ఫీలింగ్ వస్తుంది. ఈ మధ్యలో అయితే ఇంకా మా పాప ఎక్కువ నాతోనే ఉంటుందిలేండి. బాబు అయితే మా హస్బెండ్కి బాగా అలవాటు అయిపోయాడు. సో పాప నాతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది.
ఈ విషయంలో నేను స్టార్టింగ్లో నా వీడియోస్లో చాలా చెప్పానండి, మా పాప అయితే నన్ను చాలా మిస్ అవుతుంది అనేసి. ఇప్పుడైతే ఇంకా మా పాపకు ఆ ఫీలింగ్ పోయిందండి, ఎక్కువ టైం నాతోనే ఉంటుంది. సో ఇంక ఇక్కడైతే మా పాప ఈ అంటే స్విమ్మింగ్ పూల్ ఉంది కదండి, దీంట్లో అయితే మొత్తం తన టాయ్స్ అన్నీ వేసుకొని ఆడుకుంటుంది. సో దీంట్లోనే చూడండి ఆకులన్నీ కట్ చేసి పెట్టింది. ఇంక ఇప్పుడైతే ఆకులన్నీ తీసేసానండి. ఇంక ఇక్కడ మా బాబు చూడండి అన్నీ సోఫాలో ఎలా వేసాడో. ఇంకా తను మా husband వెళ్ళేటప్పుడు కొంచెం స్నాక్స్ తీసుకొచ్చి ఇచ్చాడండి. సో ఆ స్నాక్స్ అయితే తింటూ ఉన్నాడు. గిన్నెలు చూడండి ఎన్ని వేశారో సోఫాలో అయితే. సో అవసరం లేని వరకు అయితే తీసుకొని వెళ్తున్నానండి. ఇంకా బాబు తింటూ ఉంటే కాసేపు అలా వదిలేసి దాని తర్వాత అయితే మొత్తం సోఫా క్లీన్ చేసి ఇల్లు కూడా మొత్తం నీట్గా అయితే ఊడ్చేసానండి. ఊడ్చి అయితే పిల్లల్ని ఇక్కడ మళ్ళీ సోఫాలో కూర్చోబెట్టాను. ఇంకా మా బాబు మళ్ళీ స్నాక్స్ కావాలంటే ఇచ్చేసానండి. ఈరోజు మొత్తం అవి తినే కడుపు నింపుకున్నారండి. అన్నం కూడా సరిగా తినలేదు. నేనైతే పిల్లలు తింటారనే పప్పు కర్రీ చేశాను, కానీ వాళ్ళకైతే అది నచ్చనే నచ్చలేదండి. సో ఏదైనా స్నాక్స్ అలాంటివి తినేటివి చిరుతిండి ఉంటే మాత్రం అన్నం అస్సలు తినరండి, వాటితోనే కడుపు నింపుకుంటారు. సో ఇంకా సర్లే నేను కూడా అంటే వదిలేసాను, వాళ్ళకి నచ్చితే తింటారు లేదంటే లేదనేసి. ఇంక ఇక్కడ చూసారు కదా ఇల్లు మొత్తం అయితే నీట్గా ఊడ్చేసానండి. ఊడ్చేసి ఇంకా దాని తర్వాత అయితే బోల్ తోమడానికి వచ్చేసానండి. బోళ్ళు మొత్తం తోమేశాను. ఇంక ఇప్పుడైతే కడుగుతున్నానండి. మా husband లేకపోయేసరికి ఇల్లంతా ఖాళీ ఖాళీగా అనిపిస్తుందండి. అంటే ఆఫ్టర్నూన్ టైంలోనే లంచ్ చేసి తనైతే వెళ్ళిపోయారండి. సో తను వెళ్ళినప్పటి నుంచి నాకైతే ఎందుకో బోర్ బోర్గా అనిపిస్తుందండి. అంటే మేము ఎప్పటికీ <laughs> ఒకే దగ్గర ఉంటున్నాం కదండి. నేనైతే ఈ సమ్మర్ హాలిడేస్ కూడా ఎటు వెళ్ళలేదు కదా. సో అందుకనేసి ఇంకా ఫస్ట్ టైం మా husband వెళ్ళేసరికి అంత బోర్ బోర్గా అనిపిస్తుందండి. మెయిన్గా పిల్లలైతే ఊరికనే ఏ బైక్ సౌండ్ వచ్చినా ఏ చిన్న సౌండ్ వచ్చినా కానీ నానొచ్చాడు అనుకుంటూ వెళ్ళి చూస్తున్నారండి. వాళ్ళకు కూడా బాగా అలవాటైపోయింది. మా husband twenty four hours మాతోటే ఉండేసరికి ఇంకా అలా అలవాటు అయిపోయిందండి. సో బయటికి వెళ్ళిన అంటే ఆఫీస్కి వెళ్తారు, టైం టు టైం వెళ్ళి వచ్చేస్తారండి. ఈవినింగ్ టైంలో కూడా ఎక్కువ టైం అంటే బయటికి వెళ్ళరండి మా husband అయితే, ఎక్కువ టైం మాతోనే స్పెండ్ చేస్తారు. అలా అయ్యేసరికి ఇంకా బాగా మిస్సింగ్ ఫీలింగ్ వస్తుందండి ఒకటే పూటకి. ఇంకా మా తమ్ముడిని అయితే రమ్మంటే వాడు నైట్ వస్తా అని చెప్పాడండి. ఇంకా అందుకనేసి నేనైతే పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. పిల్లలిద్దరికీ అయితే టీవీ పెట్టి ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళు టీవీ చూసుకుంటూ కొట్టుకుంటూ ఏడుస్తూ అలా చేస్తున్నారండి. ఇంకా నేను బోల్ తోముతుంటే వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉండే ఇందాకైతే. ఇంకా నేను మధ్యలో ఒకసారి అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చానండి. ఈ ఊరికైనా కొట్టుకుంటూ ఉంటారండి, ఉన్నంతసేపు మంచిగా ఉంటారు, మళ్ళీ సడన్గా కొట్టుకుంటారు. ఇంకా కొట్టుకున్న ప్రతిసారి ఏడుస్తూ ఉంటారు ఎవరో ఒకరు. ఇంకా వెళ్ళి మళ్ళీ ఊరుకుంచి రావాలి. సో ఇంక ఇప్పుడు బోల్ తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు చి బోళ్ళు కడగడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడు బోళ్ళ చిక్కులో అయితే బోళ్ళన్నీ వేసేస్తున్నాను. ఇంకా నేను ఈ పని చేస్తూ ఉంటే మళ్ళీ పిల్లలిద్దరూ వచ్చారండి ఆ స్నాక్స్ కోసం అయితే. అనవసరంగా తెప్పించాను ఆ స్నాక్స్ అనిపించిందండి, వాటి కోసమే గోల్ అండి. సో వచ్చి మళ్ళీ కావాలి కావాలి అనేసి ఇంకా అరుస్తూ ఉంటే బాబుకైతే ఇచ్చేసానండి అవైతే. ఇంకా తర్వాత అయితే నేను మా husband ఒక వీడియో పెడతాను చూడండి ఇక్కడైతే. సో మా husband అయితే అంటే యాక్చువల్లీ ఈ రోజు కదండి వెరిఫికేషన్, నిన్ననే వెళ్ళాడు కదా, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాడండి. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు చూడండి మా హస్బెండ్ని అయితే ఎలా రిసీవ్ చేసుకున్నారో. సో ఇంకా ఇట్లా
శాల్వా కప్పి బొకే కూడా ఇచ్చారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చాలామంది మనకు తెలిసిన వాళ్ళు మన దగ్గర రిలేటివ్సే ఉన్నారు. కనీసం మా హస్బెండ్ అయితే కంగ్రాచులేషన్స్ కూడా అంటే కంగ్రాచులేట్ కూడా చేయలేదండి. అలాంటిది ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇలా రిసీవ్ చేసుకునేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. నా అందుకే నేను చాలా వీడియోస్లలో చెప్తూ ఉంటాను, మన చుట్టాల కంటే ఫ్రెండ్సే బెటర్ అనేసి. చుట్టాలకి ఏంటంటే మనం ఎదుగుతూ ఉంటే కుళ్ళుబోత్తనం ఉంటుందండి. ఇంకా ఒకవేళ మనకు జాబ్ రాకపోయిందనుకో అప్పుడు ఎగతాళి చేసినట్టుగా మాట్లాడతారు. సో ఒకవేళ వచ్చిందనుకో అప్పుడైతే ఖచ్చితంగా అప్రిషియేట్ చేయరండి. కాకపోతే ఫ్రెండ్స్ అలా కాదు, మన సక్సెస్ను కూడా వాళ్ళ సక్సెస్లా ఫీల్ అవుతారు. ఇంక ఇక్కడ అన్నయ్య అలానే చేశారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట ఆ అన్నయ్య వాళ్ళు కూడా. మా హస్బెండ్ వెళ్తే ఇంకా ఫ్యామిలీని కూడా తీసుకొస్తే అయిపోతుండే అనేసి ఒకటి రెండు సార్లు అన్నారట అండి. సో మా హస్బెండ్ అయితే ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మిమ్మల్ని కూడా తీసుకెళ్తానులే అనేసి అన్నాడండి. ఇంక ఇక్కడైతే నేను ఈ పక్క మొత్తం ఎలానో ఉందనేసి దులుపుతూ ఉంటే బాబు కంట్లో అయితే ఏమో పడిందండి. సో ఇంకా అది బాబుకైతే తీసేసి మళ్ళీ పంపించేశానండి. ఇంకెప్పుడు నేను ఈ బెడ్ అంటే బెడ్షీట్ మారుస్తూ ఉంటే కూడా మా హస్బెండే చాటింగ్ చేస్తున్నారండి. నాకైతే కళ్ళలో నీళ్ళు తిరిగాయండి వాళ్ళు చూసుకున్న విధానం కానీ, అంటే వాళ్ళు మాట్లాడే మాటలు. ఇంకా పక్క నుండి ఆ అక్క అయితే గ్రూప్ టూ ఆఫీసర్ అనేసి అంటూ ఉంది వీడియోలో. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. సో వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్. కాకపోతే మనకి ఆ అక్క అంటే అంత ముఖపరిచయం కూడా లేదు కదండి. అలాంటి వాళ్ళకు కూడా మనం అంటే ఎంత అభిమానమో, కాకపోతే మన దగ్గర వాళ్ళే ఉంటారు, వాళ్ళే మనల్ని అయితే అంటే మన సక్సెస్ను ఓర్వలేరు కదా. ఇంకా అలాంటిది వేరే వాళ్ళు మన సక్సెస్ను ఇంత హ్యాపీగా ఫీల్ అవుతుంటే చాలా బాగా అనిపించిందండి నాకైతే. లైఫ్లో అయితే ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే చాలండి. సో ఇంకా వాళ్ళని అయితే అస్సలు దూరం చేసుకోకూడదండి, ఎప్పుడైనా వాళ్ళతో మంచిగా ఉండాలి. ఇంక ఇక్కడైతే నేను ఈ బెడ్ మొత్తం నీట్గా అయితే సర్దేశానండి. ఇంకా పిల్లలు అయితే ఇది సర్దినంత సేపు కూడా ఉంచారండి. నేను ఇక్కడ వీడియో ఆన్లోనే ఉంది, కాకపోతే నేను పక్కకి వెళ్ళి ఫోన్లో చాటింగ్ చేస్తూ ఉన్నానండి. అంటే మా హస్బెండ్ అయితే నేను ఇందాక పెట్టిన వీడియో ఉంది కదండి, ఆ వీడియో అప్పుడే పంపించారండి. సో ఆ వీడియో చూసి చూడగానే నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో అండి అసలు. ఇంకా ఆ వీడియోని వెంటనే నేనైతే స్టేటస్ కూడా పెట్టుకున్నానండి, అంత హ్యాపీగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం మా హస్బెండ్ను ఒకరు అంత మంచిగా కంగ్రాచులేట్ చేయడం అండి. సో అందుకనేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మా పిల్లలకు కూడా చూపించేశాను. సో మా బాబు మా పాప అయితే ఇంకా నాన్న హ్యాపీ హ్యాపీ అనేసి అరుస్తూ ఉన్నారండి. అంటే మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యామనేసి ఇంకా వాళ్ళు చెప్తూ ఉన్నారండి. ఇంక ఇక్కడైతే నేను పిల్లలిద్దరికీ కూడా ఆల్రెడీ స్నానాలు చేపించేశానండి. వాళ్ళకి నిద్ర కూడా వస్తుంది. ఇంకా మా బాబు చూడండి ఇంకా అక్కడ ఎలా పడుకున్నాడో. సో మొత్తం ఆవలింతలు అయితే తీస్తున్నాడండి. ఇంకా మా బాబుకి తర్వాత అయితే చూపించాను నేనైతే. ఇంకా నేను ఈ పక్క మార్చే అంతసేపు ఇంకా ఫోన్ చూసుకుంటూనే ఉన్నానండి. సో నిజంగా చెప్పాలంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మీకు ఇక్కడ నేను ప్రతిసారి ఏమేంటి పదే పదే చెప్తున్నా అనేసి అనుకుంటున్నారు కావచ్చు, కానీ నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనేది ఇంకా మాటల్లో చెప్పలేనండి. ఇంక ఇక్కడ చూడండి పిల్లలిద్దరు అయితే సో ఎలా కొట్టుకుంటున్నారో ఇంకా స్టార్ట్ చేశారండి మళ్ళీ కొట్టుకోవడం అయితే. ఫస్ట్ అది కొట్టుకోవడంలా ఉండదండి, ఒక ఆటలా ఆడతారు, అది ఫైనల్గా కొట్టుకోవడంగా మారుతుందండి. సో ఇంకా మొత్తానికి నేనైతే మా పాపను దిగమంటే దిగేసిందండి. సో ఇంకా నెక్స్ట్ మా బాబు చూడండి మళ్ళీ మా పాపను పిలుస్తూ ఉన్నాడు. ఇంకా ఒకరిని వదిలి ఒకరైతే ఉండలేరండి, కాకపోతే కొట్టుకోవడం కూడా ఆపరు. ఇంకా సిబ్లింగ్స్ అంటే అలానే ఉంటారు కదండి, ఒకరిని వదిలి ఒకరు ఉండరు. మళ్ళీ ఇద్దరు కలిసినప్పుడు అయితే ఖచ్చితంగా ఫైటింగ్ అవుతూ ఉంటుంది కదా. ఇంకా తర్వాత అయితే నేను పిల్లలిద్దరికీ డిన్నర్ తినిపించేసానండి. తినిపించాకైతే ఇంకా మా తమ్ముడు కూడా వచ్చాడండి. పిల్లలైతే మా తమ్ముడితో కాసేపు ఆడుకొని ఇంకా పడుకున్నారండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Bye friends.